Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన యొక్క ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రించి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయనిచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండేలాగున దేవుని పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి కాచి కాపాడి భద్రపరిచిన ఆయన ఈ యొక్క నూతన దినాన్ని ఇచ్చారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన తండ్రి. ఈ రోజంతా కూడా మీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి. మీ కొరకు నమ్మకంగా ఈ లోకంలో మేము జీవించుటకు సహాయం దయచేయండి తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయం ఇవ్వండి. వాళ్ళ యొక్క అవసరాలు తీర్చండి. ఏ విషయమే మీ పాదాల చెంత మొరపెడుతున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయాన్ని ఇవ్వండి నాయన తండ్రి. అదేవిధంగా ప్రార్థన అవసరం కోరి ఉన్న ప్రతి బిడ్డను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీరు ఆశీర్వదించండి, సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి. అదేవిధంగా నాయన తండ్రి, నాయన తండ్రి, ఈ రోజంతట్లో నాయన తండ్రి మీ కృప కాపుదల భద్రత మాకు దయచేయండి. మేము చేయు ప్రతి పని ద్వారా మిమ్మల్ని మహింపరిచి ఘనపరిచే భాగ్యం, ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి కష్టాలు, నష్టాలు కలగకుండా మీరే కాచి కాపాడి భద్రపరిచిన ఆయన ప్రతి పనిలో తోడుగుండి విజయాన్ని ఇవ్వండి. విజయాన్ని ఇస్తున్న మీకు వందనాలు తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా ఉంటే సహాయం ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్న స్తోత్రం నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి, ఎంతమంది బిడ్డలు తమ పుట్టినరోజులు ఈరోజు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని ఇవ్వండి తండ్రి. ఎంతకాలం కాచి కాపాడారు, నూతన సంవత్సరం దాయకిటనిచ్చారు. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకొని మీ వైపు చూస్తున్నాను, మీ ముందుకు సాగి మీరు మహింపరిచే భాగ్యాన్ని. అదేవిధంగా ఎంతమంది బిడ్డలైనా తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారో బిడ్డల్ని మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. బిడ్డలను ఆశీర్వదించండి, ఫలించే బిడ్డలుగుండి తండ్రి. రాబో తరాలకు ఆశీర్వాదకరమైన కుటుంబంగా బిడ్డలకు సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్నది మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అదేవిధంగా నాయన తండ్రి, ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నారో తండ్రి, అయ్యా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మీ అందరు నా నిరీక్షణ చేత ఆదరింపబడి నాయన తండ్రి మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ అయ్యా సమస్తం మీ చేతిలో పెడుతూ ఈ రోజంతా కూడా నాయన మీ కృప కాపుదల భద్రత దయచేసి తిరిగి రాత్రికాల ప్రార్థన పాల్గొనేంత వరకు మీ కృపా కాపుదల భద్రత మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకుని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.